ये फॉग लैम्प डैमेज है ना यार, फॉग लैम्प डाल के दोगे ना, नीचे का दो डैमेज है. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వెల్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Etios G two thousand thirteen August manufacturing, September registration, first owner. కేవలం అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మూడు సిల్ టైర్లు ఉన్నాయి. Right side back wheel back wheel tyre fifty sixty percent ఉంటుంది. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. బంపర్ తీసి పెట్టి బండి మొత్తం ఒరిజినల్. అరవై రెండు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఒకవేళ డౌట్ ఉంటే డీల్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ప్యూర్ పెట్రోల్ బండి, ఫస్ట్ ఓనర్. పదమూడులోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదమూడులోనే రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇక్కడైనా అక్కడైనా సేమ్ లైఫ్ ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. మీరు వచ్చి కొండవతా అంటే ఇక్కడనే తాళసే ఇస్తా. మీరు బండి తీసుకపోరు, ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి నాకు. Toyota Etios G version front position చూసుకోరు సార్. అడ్డ పట్టికి ఎక్కడ పాన పెట్టలేరు. ఇక ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. టొయోటా ఫెండరే ఉంది. అప్రాన్ ఒరిజినల్. ఇక లెఫ్ట్ సైడ్ ఏసీ చూసుకోరు, జెన్యున్ ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ జెన్యున్ ఉన్నాయి. గేర్ బాక్స్ సీల్ ఉంది సార్, గేర్ బాక్స్ ఓపెన్ కాలేదు. బానెట్ కూడా పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron genuine, right side ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. రైట్ సైడ్ ఏసీ చూసుకోరి, జెన్యున్ లోపల వరకు. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఎక్దమ్ సీల్ ఉంది. పెట్రోల్ ఇంజన్ ఇది. మైలేజ్ సిక్స్టీన్ సెవెంటీన్ మైలేజ్ ఇస్తుంది. Toyota Etios G version, grey colour, manual transmission. ప్రతి గ్లాసు కూడా టూ థౌజండ్ థర్టీన్దే ఉంది సార్, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు డిక్కీ గ్లాస్ వరకు. రెండు వేల పదమూడు ఎనిమిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. మూడు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక వెనక రైట్ సైడ్ బ్యాక్ టైర్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. బండికి ఎయిర్ బ్యాగులు రావు సార్. బ్లాక్ డాష్ బోర్డ్ బండి, పెట్రోల్ ఇంజన్. ఇందులో విఏ వి వి కూడా ఉంటుంది, అది టాప్ మోడల్. అయ్యో డిక్కీగా గ్లాస్ కూడా టూ థౌజండ్ థర్టీన్ ఉంది, డిక్కీ డోర్ ఒరిజినల్.
ఇంకో డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర మూడు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. Toyota Etios G version petrol engine, customer ధర మూడు లక్షలు, రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పదమూడు రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. ఒక్క డోర్ మారలేదు, ఒక్క గ్లాస్ మారలేదు sir. Four power windows, power steering వచ్చింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ ఉంటుంది. ఎయిర్ బ్యాగులు రాలేవు. Normal A C, Toyota company music system. అరవై ఒక్క వెయ్యి ఒక వంద ముప్పై ఐదు రీడింగ్ ఉంది. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు సార్. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే ఇరవై వేలు కమిషన్ ఇయ్యి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.